SWEN NETWORK సూటిగా, సుత్తి లేకు. రెండు వారాల్లో ఇరాన్ పై మా నిర్ణయం చెప్తాం అని ప్రపంచాన్ని నమ్మించిన అమెరికా తాజాగా ఇరాన్లోని ఫోర్డో, నటాంజ్, ఇస్ఫహాన్లలోని అణుశుద్ధి కేంద్రాలను పూర్తిగా ధ్వంసం చేసినట్టు అమెరికా ప్రకటించింది. ఈ దాడిని తాము ఊహించలేదు అని ఐరాస అవాక్కయింది. ఈ చర్య ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది అని నిపుణుల అభిప్రాయం.
సుమారు పద్నాలుగు వేల కిలోల ఉండే బంకర్ బ్లాస్టర్ బాంబులు భూమి లోపలి పొరల్లో ఉన్న స్థావరాలను కూడా ధ్వంసం చేసే సామర్థ్యం కలవి. అమెరికా తొలుత రెండు బాంబులను మాత్రమే వినియోగించాలి అని అనుకున్నప్పటికీ మొత్తం ఆరు బాంబులను ఉపయోగించి ఇరాన్ అణు కేంద్రాలను పూర్తిగా ధ్వంసం చేయడం గమనార్హం.
రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ పదిహేనేళ్ల క్రితం కొన్న ఏషియన్ పెయింట్స్ షేర్లను ఈ వారంలో క్యాష్ చేసుకున్నారు. తద్వారా తొమ్మిది వేల ఎనభై కోట్ల రూపాయలు లాభం పొంది వ్యాపార వర్గాల్లో హాట్ టాపిక్ గా మారారు.
లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గతంలో ఒక సంవత్సరం పాటు ఇచ్చే ఎన్నికల డేటాను నలభై ఐదు రోజుల్లో తొలగించడం చూస్తే మ్యాచ్ ఫిక్స్ అయ్యిందని తెలుస్తోంది. ఇలాంటి ఎన్నికలు ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని భారత ఎలక్షన్ కమిషన్పై తీవ్ర విమర్శలు చేశారు.
ఇజ్రాయెల్తో ఉద్రిక్తతలు నెలకొన్న ఇరాన్ నుంచి తమ పౌరులను సురక్షితంగా తరలించడంలో సహాయపడినందుకు భారత ప్రభుత్వం తీసుకున్న చొరవను శ్రీలంక విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రశంసించింది.
గత పదకొండు ఏళ్లలో ప్రజలు చూసింది కేవలం న్యూస్ రీల్ మాత్రమేనని, అసలైన సినిమా మొదలు కాలేదని కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ వ్యాఖ్యానించారు. పార్టీ ఏ బాధ్యతలప్పగించినా సమర్థవంతంగా నిర్వహిస్తానన్నారు.
పర్యాటకులతో ప్రయాణిస్తున్న ఒక హాట్ ఎయిర్ బెలూన్ గాలిలో ఉండగానే మంటల్లో చిక్కుకుని కూలిపోయింది. ఈ దుర్ఘటనలో ఎనిమిది మంది మరణించగా పదమూడు మంది గాయపడ్డారు. ఈ విషాద ఘటన బ్రెజిల్లో జరిగింది.
ఇంగ్లండ్తో హెడింగ్లేలో జరుగుతున్న తొలి టెస్టులో భారత వికెట్ కీపర్ పంత్ అద్భుత సెంచరీ సాధించిన నేపథ్యంలో మంజ్రేకర్ మాట్లాడుతూ పంత్ అత్యుత్తమ వికెట్ కీపర్ అని ప్రశంసించాడు. సుదీర్ఘ ఫార్మాట్లో ఇప్పటికే ధోనీని అధిగమించాడని పేర్కొన్నాడు.